Sir ఇటు తిరగండి. Sir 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 RDO
Incharge.
Sir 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 ముక్కు
Urban task.
అమ్మరు గారు.
పేరు
రాజీవ్. అమ్మరు గారు.
అంటే ఇంకా
సర్ది గారు. One second please. Madam madam.
Still first warning ఉన్నట్టే కదా ఫార్టీ సెవెన్ అంటే. నమస్కారం అండి, నా పేరు ధాత్రి. నేను హైదరాబాద్ తెలంగాణ నుండి. నేను ట్వంటీ ట్వంటీ బ్యాచ్కి చెందిన ఐఏఎస్ ఆఫీసర్. ఏలూరు జేసీగా రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికంటే ముందు నేను సబ్ కలెక్టర్ పాడేరుగా చేశాను డిసెంబర్ నుండి. అంతకంటే ముందు అనకాపల్లిలో అసిస్టెంట్ కలెక్టర్గా ట్రైనింగ్ చేసి ఉన్నాను. ఇక్కడ కష్టపడి పనిచేయాలని కోరుకుంటున్నాను. Thank you.
పాత అయితే చాలా ఉంటాయి మేడం, అరవై డెబ్బై పేర్లు దాకా ఉంటాయి.
Sir C E O గారు.
National highway
Okay
చాలా
ఎన్ని ఉన్నాయి? All all four are N H ఉన్నాయి. ఇంకా వేరే అక్విజిషన్స్ ఏమైనా ఉన్నాయా?
నాలుగు అండి. లేదు, నేను మేము చూసేది ఎన్హెచ్.
మీరు ఎన్హెచ్ చూస్తారు. మీ పేరు?
ఈయనేమో ప్రాజెక్ట్, ఈయన నా పేరు పోతుంది, ఈయనేమో ప్రాజెక్ట్ కృష్ణా జిల్లా.
సార్ రాజు గారు.
Ramakrishna Ramachandra.
Ramachandra.
A P revenue employees state president madam. Hearty welcome to madam Eluru.
రెండు మూడు పోర్ట్ఫోలియోలు ఉన్నాయండి.
Madam madam madam.
Bhavani Shankar.
Okay, thank you.
మంచి వాళ్ళు సత్యనారాయణ. అంటే I want know అసలు డిపోస్ ఎక్కడ ఉన్నాయి, మొత్తం మ్యాప్ పాయింట్స్ ఎక్కడ ఉన్నాయి, ఎమ్మెల్యేస్ ఎక్కడ ఉన్నాయి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టల్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.